వారంలో కనీసం రెండు సార్లైనా chickenbriyani చేయాలి. ప్రతిసారి చేయాలంటే పెద్ద ప్రాసెస్ కదా అని కుక్కర్లోనే చాలా సింపుల్గా చేసేస్తాను. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసేసి ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. తర్వాత ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న చికెను, ఉప్పు, పసుపు వేసేసి చికెన్ని మంచిగా ఫ్రై చేయాలి. చికెన్ మంచిగా ఫ్రై అయ్యాక ఇందులోని కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసేసి ఈ మసాలాలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పెరుగు కూడా వేసి కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేయాలి. ఇవి మంచి గ్రేవీగా వచ్చాక నీళ్లు వేసేసి రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసి నీళ్లు అనేవి తెరల కాగనివ్వాలి. నీళ్ళు ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు ముందుగానే నానబెట్టి పెట్టుకున్న సోనా మసూరి రైస్, కొత్తిమీర వేసేసి కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆపేసి పూర్తిగా ప్రెషర్ పోయిన తర్వాత తీస్తే chickenbriyani రెడీ.